ఉంటది.
శివాయ.
Fast food.
ఓం నమ శివాయ. శివాయ నమః. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఎక్కడ ఇప్పుడు చెన్నైలో ఎక్కడ? హుహు.
ఓం నమ శివాయ.
సత్యభామ. అవును.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఆహా! అక్కడ బీచ్ ఉందిగా. హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
నమో నారాయణాయ నమః.
ఆ! అది నా అకౌంట్ కాదది. ఆడెవడో క్రియేట్ చేశాడు కొత్త.
నమో నారాయణాయ నమః.
నాకా? ఎవడు పైసలు అడిగినా ఎవడు కొట్టట్లేదు నాకు. ఆ!
ఓం నమో నారాయణాయ నమః.
ఎక్కడ అక్కడ వస్తా నేను రేపటి నుంచి అట్లా వస్తా.
నమో పార్వతీపతయే హర హర
ఆ! వెళ్తున్నా మొన్నటి వరకు వెళ్ళాను. ఇంకా ఆపా.
హర. నమో పార్వతీపతయే హర హర
రామకృష్ణ అన్న అంతే. ఆ! ఇంకెవ్వరు రావట్లే. హ్మ్.
హర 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 శంకర మహాదేవా.
ఎవరికి? ఇప్పుడేం చేయలే, చేయాలి. ఇంకా బిజీగా ఉన్నాడు కదా అని చేయలే నేను కూడా.
హర హర శంకర మహాదేవా.
హ్మ్. అందరు ఆఫీస్లో ఉన్నారు కదా, ఎందుకు గెలకడం అని చెప్పి.
మహాదేవా సదాశివ,
<chuckles> హ్మ్.
మహాదేవా సదాశివ.
హ్మ్.
గంగాధర హర జటాధర, గంగాధర హర జటాధర,
చూడు చెప్తా, నేను చెప్తాను ప్లేస్ అక్కడ ఒకటి దగ్గర మంచిది ఉంది.
గంగాధర హర జటాధర.
చెప్పాలి.
నంది వాహన నాగాభరణ, నంది వాహన నాగాభరణ, నంది వాహన నాగాభరణ.
ఆహా! ఓకే. హుహు.
నా హర హర శంకర మహాదేవా,
ఓకే.
హర హర శంకర మహాదేవా.
వచ్చి పక్క
మహాదేవా సదాశివ,
చెప్పాలి.
మహాదేవా సదాశివ.
సరే, నేను చేస్తాను. అయ్యో ఇక్కడ వీడియో తీస్తున్నా. సరే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సరే.
కొద్దిగా వదలండి, తాడు వదిలేసేయండి. మీరు అందరూ ఒక సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి, జాగ్రత్తగా దీపాలు చూసుకొని. ఓం నమ శివాయ. ఓం.